Preview. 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 Preview.
లక్ష్మణ బాటలోనో, లక్ష్మణ బాటలోనా ఉరికిరావో తమ్ముడా, లక్ష్మణ బాటలోనో,
లక్ష్మణ బాటలోన ఉరికిరావో తమ్ముడా, లక్ష్మణ బాటలోన.
మిర్యాల గూడెం పైన, మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ, మిర్యాల గూడెం పైన,
మిర్యాల గూడెం పైన మన జెండ ఎగరవేయగ, మిర్యాల గూడెం పైన.
పేదోళ్ళ కండదండ దమ్ముంది గుండె నిండా, మన బత్తుల లక్ష్మణ మన బంగారు కొండ.
లక్ష్మణ బాటలోన ఉరికిరావో తమ్ముడా, లక్ష్మణ బాటలోన.
జనమే తన ప్రాణమని బ్రతికిన వాడు, సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
అన్న సేవకుడై మన ముందుకు వస్తున్నాడు.
మన బాధలు మన కష్టాలు తెలిసిన వాడు, మన అన్న బిఎల్ఆర్ అందరి వాడు.
మన అన్న బిఎల్ఆర్ అందరి వాడు.
రైతన్న నిండు ధైర్యం, దళితన్న ఆశాదీపం, మన బిఎల్ఆర్ అన్న పేదోడి పేగు బంధం.
లక్ష్మణ బాటలోన ఉరికిరావో తమ్ముడా, లక్ష్మణ బాటలోన.
సైనికుడై సమరానికి కదిలొచ్చాడు, మన చీకటినే చీల్చేటి జనసూర్యుడు.
మన చీకటినే చీల్చేటి జనసూర్యుడు.
కర్మకైన జన్మకైన కదిలొస్తాడు, కలిగినంతలో సాయం అందిస్తాడు.
అన్నకు కలిగినంతలో సాయం అందిస్తాడు.
అద్దమ్మ రాతిరైనా గన్నంటే పలుకుతాడు, అన్యాయమేడ ఉన్నా ఎదిరించే మునగాడు.
లక్ష్మణ బాటలోన ఉరికిరావో తమ్ముడా, లక్ష్మణ బాటలోన.
ఆపదంటే సోపదంటే ఆదుకుంటాడు, రేపటి మన భవిష్యత్తుకు అభయమిస్తాడు.
అన్న రేపటి మన భవిష్యత్తుకు అభయమిస్తాడు.
మిర్యాలగూడకు బిఎల్ఆర్ నేస్తమేనురా, అన్న మాట ఇస్తే తప్పని మా రాజు గుణవురా. దేవుండ్ల దీవెనుంది, యువశక్తి వెంట ఉంది, మన బిఎల్ఆర్ అన్న విజయానికి అదే నాంది. లక్ష్మణ బాటలో నా ఉరికి రావో తమ్ముడా, లక్ష్మణ బాటలో నా.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మా గౌరవ శాసనసభ్యులు తీసుకున్నటువంటి త్యాగానికి హర్షిస్తూ ఇవాళ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ ఒక్క శాసనసభ్యులు రైతుల కోసం చేసినటువంటి దాఖలాల, ఇంత త్యాగాన్ని చేసినటువంటి దాఖలాల ఎక్కడా చూడలేదు. ఇక్కడ మా నియోజకవర్గ ప్రజల కోసం వారికి మరి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సవితి తల్లి ప్రేమ వల్ల ఇవాళ యూరియా ఈ రాష్ట్రంలో రైతులకు సకాలంలో అందకపోవడం వల్ల చేస్తున్నటువంటి ఇబ్బందుల్లో మిర్యాలగూడ నియోజకవర్గ రైతులకు యూరియా బస్తా, ప్రతి రైతుకు ఒక యూరియా బస్తా ఉచితంగా కేటాయించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి 2 కోట్ల రూపాయలు ఈ రైతుల కోసం నిర్ణయించడాన్ని హర్షిస్తూ, మరి వివాహం అనేది జీవితంలో ఒక అద్భుత ఘట్టం. అటువంటి వివాహం ఒక ఎమ్మెల్యే కొడుకుకి చేయాలంటే ఎంతో హంగు హార్బాటలతో చేయాల్సినటువంటి అటువంటి రిసెప్షన్ని కూడా రద్దు చేస్తూ ఇవాళ రైతులకు ఆ నిధులని కేటాయించి ఇంత నిర్ణయాన్ని తీసుకోవడాన్ని మేమందరం హర్షిస్తూ అడవిదేవులపల్లి మండల ప్రజల తరపున మా శాసనసభ్యులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు కేటాయిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు ఈ రైతుల సంక్షేమం కోసం రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు, యూరియా ఉన్నటువంటి కొరత, ప్లస్ అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు, అవగాహనలు ఇవన్నీ కూడా రాక లేకపోయినా కానీ వాళ్ళ అబ్బాయిది సొంత పెళ్లి విషయానికి వస్తే ఖర్చులతోటి కూడుకొని సీఎం గారికి చెక్కు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రైతులు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు, ప్లస్ అదేవిధంగా ఇవాళ ఎంత కొరత అయితే ఉన్నదో యూరియా, అదేవిధంగా మన మండలానికి ప్లస్ మన నియోజకవర్గంలో అడవిదేవులపల్లి మండలానికి కూడా ఈ విధంగా ఆయన సలహా తీసుకోవడం కూడా మంచి అనిపించింది. రైతుల్లో కూడా ఎక్కడ పట్టినా ఇదే ముచ్చటి, తండలల్లో కానీ సెంటర్లలో కానీ అయ్యా ఒక కట్ట వచ్చినా కానీ సరిపోతుంది, పత్తి పండుతుంది, అదేవిధంగా మాకు మిగులుతుంది. ఆయన చల్లగుండాలని చెప్పి వాళ్ళ ఆశీస్సులు ఉండాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
అడవిదేవులపల్లి మండల కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రైతులు బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఒక బృహత్తరమైన నిర్ణయం, ఒక సాహసోపేతమైన నిర్ణయం. అంటే ఆయన వ్యక్తిత్వమే ఒక రాజకీయంగా కాకుండా ఆయన ఒక సామాజిక సేవ నుంచి ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో అందరి ప్రజల అభిమానంతో 50,000 పైగా మెజార్టీతో గెలుపొందినటువంటి వ్యక్తి. ఆయన రాజకీయ వ్యక్తి కాదు, సామాజిక సేవ చేసి ఎంతోమంది ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా శ్రీ శ్రీనివాస కళ్యాణం, అనేక మందికి భోజన సదుపాయాలు, ఉచిత దానం అన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఆ వ్యక్తి కొన్ని కోట్ల రూపాయలు అంటే ఆయనకు వచ్చే ఇన్కంలో కూడా దాదాపుగా ఒక 70%ని మన ప్రజల కొరకు ఉపయోగించినటువంటి వ్యక్తి బత్తుల లక్ష్మారెడ్డి గారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ప్రజలందరూ కూడా ఆయన నమ్మి ఆయనకి ఓట్లేసి 50,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. వారి పెద్ద కుమారుడు రిసెప్షన్ పెడదామనే ఉద్దేశంతో ఆయన నిర్ణయం చేసుకొని అది కూడా మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు దాదాపుగా ఒక 50-60 వేల మంది పైగా అందరికీ కూడా భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో తలంచి వ్యవహరించడం జరిగింది. ఈలోపు ఈ కార్యక్రమాల్లో యూరియా కొరకు రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు లైన్లు తీరి, ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసేది కాదు, యూరియా అనేది మొత్తం కేంద్ర ప్రభుత్వం పంపించాల్సినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వంలో ఏం లేదు, మొత్తం కేంద్ర ప్రభుత్వమే పంపించాలి ప్రతి మండలం కానీ ప్రతి గ్రామానికి కానీ యూరియా. ఎందుకంటే సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా కొంత కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారానే యూరియా రావాలి. మరి మన రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి, ఏదో ఒక సహాయం చేయాలి, నా వంతుగా యాజ్ ఏ ఎమ్మెల్యేగా నా వంతు సహకరించాలనే ఉద్దేశంతో 2 కోట్ల రూపాయలు పెద్దలు బిఎల్ఆర్ గారు మొన్న సీఎం గారిని కలిసి ఎంపీ గారి నాయకత్వంలో ఇద్దరు కూడా పోయి, మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా కలిసి బిఎల్ఆర్ అన్న ఒక 2 కోట్ల రూపాయల చెక్కు ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఎకరానికి ఒక యూరియా కట్ట ఉచితంగా, అసలు యూరియానే దొరకలేని పరిస్థితిలో మనం ఉన్న పరిస్థితిలో ఒక ఎకరానికి ఒక కట్ట ఉచితంగా ఇవ్వాలి అని తలంచినటువంటి మహానుభావుడు బత్తుల లక్ష్మారెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం అంతా కూడా బిఎల్ఆర్ అన్న వైపు చూస్తుంది. ఎందుకంటే నిన్న కాక మొన్న మేము హైదరాబాద్ కూడా పోయినాం, అందరు ఎమ్మెల్యేలు కూడా దాదాపుగా రాజకీయంలోకి వస్తున్నారంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సమాజం ఎట్లుందంటే ఏదో పదవి ఆశించి పదవి వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు ఉంటారు, అది సహజం. కానీ అన్న ఇప్పటికి 2 సంవత్సరాలైంది అధికారం, ఆయన ఎమ్మెల్యే అయినా కానీ ఇంతవరకు ఎలాంటి ఆయన మీద చిన్న అవినీతి కానీ ఏది కూడా లేనటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి బత్తుల లక్ష్మారెడ్డి గారు. ఇలా ఇంత పరిస్థితులు ఉన్నా కానీ నా రైతులు బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి అనే ఉద్దేశంతో 2 కోట్ల రూపాయలు మన రైతులందరికీ కూడా అందరికీ సహాయ సహకారం అందించుటకు ఇచ్చినటువంటి బత్తుల లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా అడిదోలపల్లి తరపున కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు, బిఎల్ఆర్ బ్రదర్స్ ప్రతి ఒక్కరం కూడా ఆయనని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అడవిదేవులపల్లి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద మన ప్రియతమ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి చిత్రపటానికి మండల కాంగ్రెస్ నాయకుల మరియు రైతులందరి ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి అన్న బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పొదిలి శ్రీనివాస్ గారికి, గ్రామ శాఖ అధ్యక్షులు బాబుగారి హనుమంత్ గారికి మరియు మండల కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ పాలాభిషేకం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన ప్రియతమ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి పెద్ద కుమారుడు ప్రసన్న కుమార్ గారి వివాహం గత నెల 10వ తారీఖు జరిగింది. ఆ వివాహం అయిపోయిన తర్వాత రిసెప్షన్ కార్యక్రమాన్ని పెట్టుకొని పెద్ద గ్రాండ్గా చేసి సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. దానికి మన బిఎల్ఆర్ గారు డేట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ యొక్క రిసెప్షన్ రద్దు చేసి ఆ రిసెప్షన్ మొత్తానికి కూడా అయ్యేటువంటి ఖర్చు ఒక 2 కోట్ల రూపాయల విరాళాన్ని మొన్న హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి నివాసానికి వెళ్ళి మన బిఎల్ఆర్ గారి ఫ్యామిలీ మొత్తం ఆ 2 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారికి అందజేసి, ఈ యొక్క 2 కోట్ల రూపాయలు మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా 1,00,000 మంది రైతులకు ఫ్రీగా ఒక్కొక్క యూరియా బస్తా ఇవ్వగలరు. దానికి అయ్యేటువంటి ఖర్చు ఈ 2 కోట్ల రూపాయలు మేము మీకు ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. కావున మన ఎంతోమంది నాయకులను చూసినాం, ఎంతోమంది ఎమ్మెల్యేలను చూసినాం, ఎంతోమంది ఎక్కడైనా సరే భారతదేశం మొత్తంలోనూ కూడా ఇటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి మన బిఎల్ఆర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రైతులందరూ కూడా ఒక్కొక్క బస్తా ఫ్రీగా యూరియా వేయాలని ఆయనకు ఆలోచన రావడం గొప్ప విషయం. కావున మరి మున్ముందు రాబోయే రోజుల్లో ఇలాంటి ఇంకా ఎన్నో మహత్తర కార్యాలు చేపట్టాలని రైతుల కోసం రైతు పక్షపాతిగా రైతన్నల నేస్తంగా బిఎల్ఆర్ గారికి మంచి పేరుంది ఫస్ట్ నుంచి కూడా. ఈ యొక్క పేరుని ఆయన సుస్థిర పాలన చేసుకోవాలని, పేర్లు ప్రఖ్యాతులు కాంచాలని అందరినీ కోరుకుంటూ, మరి మొన్న కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఒక చిన్న విషయం జరిగితే దాన్ని చాలా పెద్దగా భూతద్దంలో చేసి చూపించారు. ఇది జరిగింది అది జరిగిందని ప్రగల్భాలు బలికి మీడియాలో దాన్ని పెద్ద చేసి చూపించారు. మరి మన బిఎల్ఆర్ గారు ఆ బీఆర్ఎస్ నాయకుడికి ఒక సవాల్ విసిరిండు. మరి ఆ సవాల్ని స్వీకరించి ఎవరు కూడా ఇంతవరకు మిర్యాలగూడ నియోజకవర్గంలో ఏ బీఆర్ఎస్ నాయకుడు ఇంతవరకు ముందుకు రాలేదు. నిజంగా కనుక మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు చేసినవి, మీరు మాట్లాడిన మాటలు నిజమే అయితే కనుక మీరు ఆ సవాల్ని స్వీకరించి ఎవరైనా ముందుకు వస్తే మిర్యాలగూడెం నడిబొడ్డులో తెలుసుకుందని చెప్పి మా నాయకుడు మీకు సవాల్ విసరడం జరిగింది. దాన్ని ఎవరైనా సరే స్వీకరించినట్టయితే ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.